నీకోసం మంచి మాటలు మిత్రమా. నీది కానిది నీకు ఎప్పుడూ సొంతం కాదు, నీది అయినది నీకు ఎప్పటికీ దూరం కాదు. ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చెయ్యి. నీకు బాధపడే సమయం ఎప్పటికీ రాదు. ధనం కంటే గుణం చాలా గొప్పది. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో, ఎంతవరకు వదిలేయాలో తెలిపేదే వివేకం. కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం. గాజు వస్తువు ముక్కలవ్వడానికి ఒక్క రాయి చాలు, అలాగే మనసు ముక్కలవ్వడానికి ఒక మాట చాలు. అబద్ధానికి అభిమానులు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ. కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. ఎందుకంటే చెప్పేవన్నీ నీతులు, చేసేవన్నీ నీ వెనుక తీసే గోతులు. ఇదే నేటి ప్రపంచం తీరు. ఈ రోజుల్లో ఎవరికి ఎవరూ ఏమీ కారు. నీతో లాభం ఉన్నంత వరకే నీతో రిలేషన్. ఒక్కసారి నీతో లాభం లేదని తెలిసిందా, ఆ తరువాత నీ బంధానికి ఎవ్వరూ విలువనివ్వరు. సులువుగా దొరికేది ఏదైనా సరే విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువ. అందమైన, డబ్బైనా, బాధ్యతైనా ఏదైనా సరే. ఎవరికైతే నీ విలువ అర్థం కాదో వారిని పట్టించుకోకు. ఎవరైతే నీకు విలువనిస్తారో వారిని ఎప్పటికీ అశ్రద్ధ చెయ్యకు. గెలిచాక నీ వెంట నడిచేవారి కంటే గెలిసే వరకు నీ వెంట నడిచిన వారిని గుర్తుపెట్టుకో. ఎంతమంది ఎంగిలితో తడిసినా అపవిత్రంగా భావించనిది ఒకే ఒక వస్తువు, అదే డబ్బు. పెట్టుకోండి, అసూయతో బ్రతికే వారికి సరి అయిన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులుండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. ఒక మెట్టు ఎక్కగానే మాటలో, చూపులో, ప్రవర్తనలో మార్పు వచ్చింది అంటే ఆ దేవుడు 10 మెట్లు క్రిందకు దింపేస్తాడు. జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి. తెగిపోయిన బంధాలకు మనం చేతులారా తెంపుకుంటున్న బంధాలకు చాలా తేడా ఉంటుంది. ఆరిపోయిన దీపానికి మనం ఆర్పేసుకున్న దీపానికి ఉన్నంత తేడా ఉంటుంది. అదృష్టం ఎప్పుడూ మన చేతుల్లో ఉండదు, కేవలం నిర్ణయాలు మాత్రమే మన చేతుల్లో ఉంటాయి. మనం తీసుకునే నిర్ణయాలే మన అదృష్టాన్ని నిర్ణయిస్తాయి. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువు ఉన్నా లేకున్నా సంస్కారం, వివేకం ఉంటే జీవితంలో పైకొస్తావు. గెలవడం అంటే రాజ్యాలు కాదు, దేశాలు కాదు. ఒకరి క్రింద చెయ్యి చాచకుండా, ఒకరిని మోసం చెయ్యకుండా రాజాలా బ్రతకడమే. దానికి మించిన గెలుపు మరేదీ లేదు. నిందలకు భయపడి లక్ష్యాన్ని వదిలేయకండి. ఒకసారి లక్ష్యాన్ని చేరుకున్నాక నిందలన్నీ ప్రశంసలుగా మారతాయి. ఎక్కువగా ఎవ్వరినీ నమ్మకు, మోసపోతావు. ఎక్కువగా ఎవ్వరినీ ప్రేమించకు, బాధపడతావు.
మనిషి గొప్పతనం ఆరడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే అరంగుళం నాలికపై ఆధారపడి ఉంటుంది. బ్రతుకు మీద బాధ్యత లేని వాడికి భవిష్యత్పై హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్యకు నెట్టుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, లేదంటే రాయిలా మిగిలిపోతావు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి, లేదంటే తెలుసుకుని మాట్లాడాలి. అంతేకాని మనకి తెలియకుండా తప్పుగా మాట్లాడకూడదు. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ నీ మనస్సాక్షి ముందు గొప్పగా తలెత్తుకుని సమాధానం చెప్పుకోగలిగితే చాలు. నీకు విలువ ఇవ్వని వారి నుంచి, పరిష్కారం లేని గొడవల నుంచి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసును కష్టపెట్టే విషయాల నుండి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మనుషుల గురించి తెలుసుకోవాలి అంటే మనీ లేకుండా బ్రతికి చూడు. అన్ని సంబంధాలు వాటి అంతట అవే బయటపడతాయి. నీరు ఉన్నంత వరకే బావికి విలువ, డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్తను వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తగా చూస్తారు. చెట్టుకు వేరులు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంత ముఖ్యం. నీతిని నమ్మినవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్మినవాడు ఎవరి చెప్పు చేతల్లోనూ ఉండడు. అవకాశం అనేది వర్షం లాంటిది, అది కురిసినప్పుడే మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. ఎవరి దగ్గర ఏదీ ఆశించకు, చులకనగా చూస్తారు. ఉన్నదానితోనే సరిపెట్టుకో, గౌరవంగా తలెత్తుకుని బ్రతుకు. నీటిలో పడవ ఉండాలే కాని పడవలో నీళ్లు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకాల్లోనే మనం ఉండకూడదు. కష్టం రాకపోతే సుఖం విలువ తెలియదు. సుఖానికి అలవాటు పడితే కష్టం వచ్చినప్పుడు ఏం చెయ్యాలో తెలియదు. ఒక వ్యక్తి ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు అంటే అతను ఎన్నో కఠినమైన పరీక్షలను ఎదుర్కొని ఆ స్థానంలోకి వచ్చాడని అర్థం. దీపం విలువ చీకట్లో తెలుస్తుంది, డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది, కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. నిన్ను కన్నవారిని బాధ పెట్టి నువ్వు కన్నవారితో నువ్వు సంతోషంగా ఉంటానని అనుకోకు. ఎందుకంటే రేపు నువ్వు కన్నవాళ్లు కూడా నిన్ను బాధ పెట్టి వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు నువ్వు నీ తల్లిదండ్రులను ఎలా చూస్తావో రేపు నీ పిల్లలు నిన్ను కూడా అలాగే చూస్తారు. ఇప్పుడు నీ తల్లిదండ్రుల స్థానంలో రేపు నువ్వుంటావు. ఇది ఎప్పటికీ ఎవ్వరూ మర్చిపోకండి. జీవితంలో కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం ఎంత అవసరమో కొన్ని విషయాలు మర్చిపోవడం కూడా అంతే అవసరం. కుటుంబంలో కొన్ని పరిస్థితుల వల్ల ఒకరిని ఒకరు కఠినమైన మాటలు మాట్లాడుకుంటారు, కానీ వాటిని గుర్తుపెట్టుకోవడం వల్ల బాధే మిగులుతుంది.
బంధాలు దృఢంగా సంతోషంగా ఉండాలంటే ఎప్పటి మాటలు అప్పుడు మర్చిపోవడమే మంచిది. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. కనికరం లేని వారి గురించి కలవరం మానుకో. ఈ రోజు మనం పడుతున్న బాధకి, మనం పడుతున్న కష్టానికి ఏదో ఒక రోజు భగవంతుడు మనకి సహాయం చేసి మంచి రోజుల్ని ఇస్తాడు. తట్టుకోలేని బాధలు వచ్చాయని కృంగిపోకు. నీకు మంచి రోజులు వచ్చే సమయం వచ్చేసిందని గుర్తుపెట్టుకో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.